మరి రోజు పేపర్లో ఎందుకు రాస్తారు? అంటే పేపర్లో రాస్తారు, మరి వాళ్ళు ఎందుకు రాస్తారు అబద్ధాలు?
రేట్లలో ఎతుకులాడుకుని కూడా మేము
కానీ తిరువూరులో ఇసుక దోపిడీ, ఇసుక దోస్తున్నారని రోజు ఆంధ్రజ్యోతి పేపర్ రాస్తుంది. అది నిజమా అబద్ధమా?
అబద్ధమే.
ఆంధ్రజ్యోతి ఎందుకు రాస్తుంది అబద్ధాలు చెప్పండి. ఒక్కొక్క నిమిషం. 2019, 2024 జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన రోజుల్లో విపరీతంగా అరాచకంగా ఇసుక గ్రావెల్ తోలేరా లేదా? మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్కడైతే అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా గ్రావెల్ తోలారో ఆ ఫోటోలు, అంటే 3-4 సంవత్సరాల క్రితం గ్రావెల్ తోలిన ఫోటోలు ఇప్పుడు ఆంధ్రజ్యోతి తీసి తిరువూరిని నాశనం చేయదలుచుకుంది. చెప్పండి, ఏం చేద్దాం? నేను ఆంధ్రజ్యోతి రిపోర్టర్ కి ఛాలెంజ్ చేస్తున్నా. మీరు ఏదైతే గ్రావెల్ ఫోటో పేపర్లు వేసారో అక్కడికి వెళ్దాము, దమ్ముంటే అది 100 రోజుల్లో తీసిన ఫోటోనా జగన్ పాలనలో తీసిన ఫోటోనా ఛాలెంజ్ చేస్తున్నా. జగన్ పాలనలో తీసిన ఫోటోలేసి ఇసుక తోలుతున్నారు, గ్రావెల్ తోలుతున్నారు అని రాసే వాళ్ళకి ఓపెన్ ఛాలెంజ్. మీరు వేసిన ఫోటోలు తీసుకొని రండి, అవి మేము వచ్చిన తర్వాత తీసిన ఫోటోలు అయితే నేను రాజీనామా చేస్తా.
మనం వచ్చిన తర్వాత వేసిన ఫోటోలు కదండి.
Open challenge. ఇంకొకసారి తిరువూరులో జరగని దాని గురించి కూడా ఏ నా కొడుకైనా జరిగినట్టు ప్రచారం చేస్తే ఇంటికి వచ్చి కొడతా. ఇదే చెప్తున్నా, చెప్పడానికే వచ్చా. జగన్మోహన్ రెడ్డి పాలనలో అక్రమంగా జరిగిన గ్రావెల్ త్రవ్వకాలు, ఇసుక, ఆ ఫోటోలు ఇప్పుడు వేసి ఇప్పుడు రాస్తున్నారంటే మీ ఉద్దేశం ఏంటి? అంటే తిరువూరులో ఎక్కడ నిర్మాణాలు జరగకూడదా? తిరువూరులో అభివృద్ధి జరగకూడదా? చెప్పండి.
తిరువూరులో కార్మికులు బతకూడదు, పని చేయకూడదు.
మీరందరూ చూస్తున్నారు, ఇంతమంది, ఇన్ని వందల మంది కార్మికులు ఇసుక లేక పని లేక ఈ రోజు ఖాళీగా ఉంటే ఇక్కడ ఇసుక దోపిడీ జరుగుతుంది, గ్రావెల్ దోపిడీ జరుగుతుంది. ఆ రాసే నా కొడుకుని అడుగుతున్నా, నువ్వే ఫోటో అయితే వేసావో అక్కడికి వెళ్దాం రా. గోపాలపురం 26వ తారీఖున గోపాలపురం వెళ్తున్నాము. ఎవడైతే గ్రావెల్ ఫోటో వేసాడో అక్కడికి రండి. మీరు వేసిన ఫోటో జగన్మోహన్ రెడ్డి పాలన నాటి ఫోటో అని నేను నిరూపిస్తా, ఊరోళ్ళ చేత తెప్పిస్తా. మీరు వేసిన ఫోటో ఈ 100 రోజుల్లో ఫోటో అని మీరు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తా.
నేను తిరువూరు డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్నా. తిరువూరు అభివృద్ధిని అడుగడుగునా అడ్డుకుంటున్న ఈ పత్రికల వాళ్ళకి ఓపెన్ గా చెప్తున్నా, మీకు దమ్ముంటే మీరు వేసిన ఫోటో ఏ ఫోటో అయితే వేసారో ఆ ఫోటో దగ్గరికి జనాన్ని తీసుకుని వెళ్దాం రండి. ఆంధ్రజ్యోతి రిపోర్టర్ కి ఓపెన్ ఛాలెంజ్. ఇంకోటి, ఆంధ్రజ్యోతి రిపోర్టరు ఇక్కడ ప్రతిదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తున్నాడు. ఎందుకు రాస్తున్నాడని నేను ఎంక్వైరీ చేశా. అతను గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏకొండూరు ఆంధ్రజ్యోతి విలేకరి వైసీపీ తరఫున ఎంపీటీసీగా పోటీ చేశాడు. వైసీపీ ఆఖరికి అధికారం కోసం లేదా 10 రూపాయలు సంపాదించడం కోసం ఇళ్లలో ఆడవాళ్ళు కూడా ఉపయోగించి రకరకాలుగా నన్ను ప్రభావితం చేయాలని చూస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, ఒక 3-4 రోజుల్లో ఇసుకకు సంబంధించిన సమస్య ఏదైతే ఉందో పరిష్కరిద్దాం. ఆగండి, అవసరమైతే మన భవన నిర్మాణ కార్మికులే రోజు ఒక 10 మందో 20 మందో 30 మందో రీచ్లో నిలబడి ఇసుక తోలుతారు.
మాకు ఇసుకతో పాటు మట్టి కూడా కావాలి సార్.
నేను చెప్తున్నా, ఇక్కడ మనకి అన్ని సహజ వనరులు ఉన్నాయి.
ఎందుకంటే ఉన్నాయి సార్.
ఇంకొకటి, నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా, ఈ 100 రోజుల్లో నేనేమన్నా తప్పు చేసి ఉంటే ఇంత ధైర్యంగా ఎవడన్నా ఇక్కడ నిలబడి మాట్లాడతారా? నేను మళ్ళీ చెప్తున్నా, ఈ 100 రోజుల్లో కొలికపూడి శ్రీనివాసరావు ఫలానా తప్పు చేశాడని ఎవరన్నా ఒక మాట చూపిస్తాను చెప్పండి, ఒక మాట చూపిస్తాను. మీరు పేకాటాడి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, మీరు మీ పెళ్ళాన్ని నా దగ్గర పంపించి నా కాళ్ళ మీద పడి బయట మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తుంటే నా కొడుకులారా ఎవరెవరు పెళ్ళాన్ని పంపిస్తున్నారు కూడా నేను పేర్లు కూడా చెప్తాను, ఇసుక బయటికి రాకుండా ఇక్కడ ఏమీ అభివృద్ధి జరగకుండా కొంతమంది నాయకులు వెనకుండి మీడియా వాళ్ళ చేత రాపిస్తున్నారు.
అవును సార్.
భవన నిర్మాణ కార్మికులు రోజు ఒక 30 మంది బీచ్కి వెళ్దాం.
Okay sir.
ఆ 30 మందికి ఆ రోజు కూలి నేను ఇస్తా.
Okay sir.
ఆ రోజు ఎవరికి అవసరమో వాళ్ళకి ఉచితంగా ఇసుక వెళ్దాం. ఓకేనా? ఇంకా ఎవరు వ్యాపారస్తుల మీద ఆధారపడద్దు, నాయకుల మీద ఆధారపడద్దు. ఎవరికి అవసరమో వాళ్ళకి ఉచితంగా ఇసుక ఇద్దాం.
Sir. Okay.
అమ్మాయి అబ్బాయి
పిల్లల్ని బాగా చదివించమ్మా.
సార్ ముఠా మేస్త్రి గారు సార్.
అంటే పోయాడని చెప్పేసి చేసావా?
వీళ్ళ మరుదులు అక్కడ వైసీపీ సిద్ధం పెట్టారు చూసారా, వీళ్ళ మరిది గారండి. కానీ ఆవిడ
సిద్ధం అంటే ఏంటి తెలుసా? ప్రసాదంలో పంది మాంసం కలపటానికి సిద్ధం.
అక్కడ కూర్చోబెట్టారు.
అన్ని మన భాషలే సార్.
ఇది కూడా కవరేజ్, ఇది కూడా కవరేజ్.
Okay sir.
ఇప్పుడు సన్మానించమ్మా.
ఏ ఉడుకుతాం చెయ్యి.
మరి ఎమ్మెల్యే గారు ఆ మాత్రం
బాబాయ్ ఏడి?
అందరం పక్కనే తిరిగినా కానీ మరి
మన పంటకు వచ్చిన పొలం సర్వీస్ కట్ చేశారు సార్.
మొక్కజొన్న వైఎస్ఆర్ ఫోన్ చేసి ఎండిపోయినా సరే కానీ
10,000 రాస్తున్నారు. 10,000
10,000 రాపియ్యాలి.
ఒక 2 నెలల తర్వాత ఇల్లు రాస్తా. మొదలు పెట్టిన ఇల్లు.
అది కాదండి, ఇది పర్లేదు.
జగన్ ఏం చేసింది?
Okay sir.
Chandrababu Naidu.
ఏం పని చేస్తున్నారు పిల్లలు ఇద్దరు?
సార్ తను చిన్న ప్రాబ్లం ఉంది సార్. Okay sir.
పేరేంటి? డబ్బులు ఇవ్వాల్సిన
అయితే మన సదరన్
ఓకే సార్. అదే ఓకే సార్.
పని చేసుకుంటారు సార్, కూలి పనికి వెళ్తారు. వాళ్ళ వైఫ్ ఇంట్లోనే సార్.
సార్ మీరు
లేదు.
అలాగే
సరే, అదేలే. Okay sir.
అధికారంలో ఉండటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల్లో పాలనాపరమైన, ఆర్థిక పరమైన ఇబ్బందులు అన్ని వర్గాలు ఎదుర్కొన్నాయి. కాబట్టి ఈ ఎన్నికలకు ముందు అందరూ భయపడింది ఏంటి? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి అందరూ విన్నారు. నిజంగా ఒక వ్యక్తికి ఎకరమో, 2 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు భూమి ఉంటే ఎకరం ఉన్న రైతు కూడా ఇది నా భూమి అని గర్వంగా భావిస్తాడు. ఎకరం కాదు, 10 సెంట్లున్నా కూడా ఇది నా భూమి అని చాలా గర్వంగా ఉంటారు. అలాంటిది రైతుల భూముల్ని ఒరిజినల్ దస్తావేజులు ప్రభుత్వం తీసుకొని కేవలం జిరాక్సే ఇస్తుంది ప్రజలకి, అది కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మతో అన్నప్పుడు నిజంగా చాలా మంది భయపడ్డారు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు వైసీపీ మద్దతుదారులు ఉన్నారు, తెలుగుదేశం మద్దతుదారులు ఉన్నారు, జనసేన మద్దతుదారులు ఉన్నారు, ఇతర పార్టీల మద్దతుదారులు కూడా ఉన్నారు. కానీ మొన్న రైతులందరూ భయపడింది ఏంటంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తే ఈ భూములు మనకి ఉండవేమో అని భయపడ్డారు. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఎస్సీ కార్పొరేషన్కి ఒక్క రూపాయి ఇవ్వలేదు, ఎస్టీ కార్పొరేషన్కి ఒక రూపాయి ఇవ్వలేదు, కాపు కార్పొరేషన్కి ఒక రూపాయి ఇవ్వలేదు, బ్రాహ్మణ కార్పొరేషన్కి ఒక రూపాయి ఇవ్వలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే 3 కార్పొరేషన్లు పెట్టారు. Kamma corporation, Reddy corporation, Velama corporation, Kshatriya corporation అని పెట్టాడు, వైశ్య కార్పొరేషన్ పెట్టాడు. కానీ ఏ కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. సాధారణంగా ఇప్పుడు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి వాళ్ళు వెనకబడిన తరగతులు అని చెప్పేసి, ఆర్థికంగా వెనకబడ్డారని చెప్పేసి ప్రత్యేకంగా కార్పొరేషన్లు పెట్టి ఆర్థిక సాయం చేసేవాళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చి Reddy corporation, Kamma corporation, Kshatriya corporation ఎందుకు పెట్టాడంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీలే కాదు, అందరూ వెనకబడాలి, అందరూ వెనకబడాలి, ఎవరు ముందుకెళ్ళటానికి వీల్లేదు అని సమానత్వం చూపించడం కోసం అందరు నిజంగానే 5 ఏళ్లలో అందరినీ సమానం చేశాడు కదా, అవునా కదా? ఈరోజు కూలి పని చేసుకున్న దళితులకి 1, 2, 4, 5 ఎకరాలు ఉన్న రైతుకు కూడా పెద్ద తేడా ఏమైనా ఉందా? ఏమైనా ఉందా చెప్పండి.
నా చిన్నతనంలో నేను అన్ని రకాల పొలం పనులు, కూలి పనులు చేశాను. నా చిన్నతనంలో 5 ఎకరాల రైతు చాలా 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 గొప్పగా బతికేవాడు. తర్వాత 5 ఎకరాల రైతు పిల్లల్ని, నా పిల్లలకి గవర్నమెంట్ ఉద్యోగం ఎందుకు, వ్యవసాయం చేసుకుంటాడు అనుకునేవాడు. ఈరోజు 50 ఎకరాలు ఉన్న రైతుకు కూడా గ్యారంటీ ఉందా? పంట వేస్తే పెట్టుబడి వస్తుందని గ్యారంటీ ఉందా? చెప్పండి, ఉందా? నేను 2 నెలల నుంచి అనుకుంటున్నా కలగరలో ఒక 50 ఎకరాల పొలం తీసుకొని కూరగాయలు పండిద్దామని వచ్చే సంవత్సరం నుంచి. అందరూ ఏం చెప్తారు?